చెన్నైలో దక్షిణాది రాష్ట్రాల అఖిలపక్ష సమావేశం ప్రారంభమైంది. చెన్నై ఐటీసీ చోళా హోటల్లో ఈ భేటీ జరగనుంది. తమిళనాడు సీఎం స్టాలిన్ అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. 7 రాష్ట్రాల నేతలకు సీఎం స్టాలిన్ ఆహ్వానం పలికారు. సమావేశానికి CM Revanth, BRS working president KTR, Kerala CM Pinarayi Vijayan, Punjab CM Bhagwant Mann, Karnataka deputy CM DK Shivakumar హాజరయ్యారు. ఈ సమావేశంలో లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశంపై చర్చిస్తున్నారు. 2024లో జరిగే డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాల్లో ఎంపీ సీట్లు తగ్గాయని ఆందోళన వ్యక్తం చేస్తూ స్టాలిన్ ఈ సమావేశం ఏర్పాటు చేశారు. Kerala CM Pinarayi Vijayan, Punjab CM Bhagwant Mann, Karnataka deputy CM DK Shivakumar హాజరయ్యారు. ఈ సమావేశంలో లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశంపై చర్చిస్తున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
సింధు, దాదాపు మనకు ఏదైతే దక్షిణాది రాష్ట్రాల సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమావేశం ఈ రోజు తమిళనాడులో సమావేశం జరగనుంది. అయితే డీలిమిటేషన్ పై అఖిలపక్ష సమావేశము దాదాపు ముఖ్యమైనటువంటి సౌత్ స్టేట్స్ కి సంబంధించినటువంటి నాయకులు, సీఎంలందరూ కూడా నిన్న చేరుకోవడం జరిగింది చెన్నైకి. అయితే ఇక్కడ మనకు డిఎంకే అధ్యక్షతన జరిగేటటువంటి డీలిమిటేషన్ కి అఖిలపక్ష సమావేశానికి దాదాపు అటు 7 రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలను ఆహ్వానించడం జరిగింది. దాదాపు మార్చి 5న జరిగినటువంటి ఏదైతే చెన్నైలో జరిగినటువంటి అఖిలపక్ష సమావేశంలో ముఖ్యంగా డీలిమిటేషన్ పై ఉద్యమించాలి అన్నటువంటి ఒక సమావేశంలో తీర్మానంతో ఈ డీలిమిటేషన్ పై కూడా మొత్తం అంతా కూడా సమావేశం ఏర్పాటు చేయాలని అడుగులు పడ్డదని ముఖ్యంగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రోజు జరిగేటటువంటి ఏదైతే కార్యక్రమం చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమము, దీనికి సంబంధించినటువంటి చెన్నైలోని ఐటీసీ గ్రాండ్ చోలా హోటల్ వేదిక కానుంది. అయితే దాదాపు 10:30 గంటలకు ఈ సమావేశం ప్రారంభమైంది. మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ సమావేశం జరుగుతుంది. ఇప్పటికే నిన్నటి నుంచి కూడా ఒక్కొక్కరు రాష్ట్రానికి సంబంధించినటువంటి సీఎంలు, తర్వాత ముఖ్యమైనటువంటి ఎవరైతే సీఎంలు రానటువంటి పరిస్థితుల్లో వారి యొక్క ముఖ్య కార్యదర్శులు కూడా చేరుకోవడము, దానికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు కూడా నిన్న దగ్గరుండి కూడా కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ దగ్గరుండి కూడా చూసుకుంటున్నారు. అయితే ముఖ్యంగా నిన్న ఉదయము మొదటగా మనకు డికే శివకుమార్ చేరుకొని అక్కడ ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలతో అనుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ను కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన తర్వాత ఒక్కొక్కరుగా కూడా మనకు నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్నారు. అయితే ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి చేరుకోవడము, తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, తర్వాత కేరళ సీఎం విజయన్, తర్వాత వీరందరూ కూడా చేరుకోవడము. ఈ సమావేశం 10:30 గంటలకు సమావేశమైంది. అయితే ఈ కార్యక్రమం కొరకు కూడా ప్రత్యేకంగా స్టాలిన్ నేతృత్వంలోని బృందము దాదాపు పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన రోజు నుంచి కూడా వచ్చేటటువంటి ప్రతి ఒక్కరికి ఎంపీలు అంటే ఏదైతే మనకు Congress పాలిత రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలే కాకుండా ఇతర పార్లమెంట్ లో ఉండేటటువంటి ఎంపీలందరికీ కూడా దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి సంబంధించినటువంటి వినతి పత్రాలను ఇచ్చి పూర్తిగా వాళ్లతో సమావేశాలు అయ్యేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి టీమ్ ని కూడా ఇక్కడ మనకు ఢిల్లీలో నిర్వహించినటువంటి సందర్భం అని చెప్పవచ్చు. అయితే ఈ రోజు జరిగేటటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా మనకు దక్షిణాది రాష్ట్రాలు ఏ విధంగా నష్టపోతున్నాయి, అయితే ఈ డీలిమిటేషన్ చేయడం వల్ల ముఖ్యంగా నష్టపోయేటటువంటి రాష్ట్రం ఏదని ముఖ్యంగా చెప్తే మాత్రం నాకు తమిళనాడు అని చెప్పవచ్చు. దాదాపు 8 లోక్సభ స్థానాలు నష్టపోతుంది. మరొక వైపు కర్ణాటక రాష్ట్రం కూడా నష్టపోతుంది. అందుకే ఇక్కడ మనకు వచ్చే సంవత్సరం మనకు తమిళనాడులో కూడా మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం అని చెప్పవచ్చు. తర్వాత లోక్సభ స్థానాలు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో స్టాలిన్ దీనిని డీలిమిటేషన్ ను ఉధృతం చేశారని చెప్పవచ్చు. దీనిపై కూడా ప్రతి అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్ విషయంలో కానీ ఎక్కడా కూడా తమిళ యొక్క ముద్రను మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నటువంటి నేపథ్యంలో కేంద్రానికి ఏదైతే ప్రతి అంశం మీద కూడా కేంద్ర ప్రభుత్వంతో డి అంటే డి అన్నటువంటి విధంగా తన కార్యక్రమాలతో మాత్రము జవాబిస్తున్నాడు.
Right
అయితే దీనిపై కూడా ప్రత్యేకంగా మనకు ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో డీలిమిటేషన్ కి సంబంధించినటువంటి అంశము, దీనికి దక్షిణాది రాష్ట్రాలు పార్లమెంట్ సీట్ల సంఖ్య తగ్గిపోయేటటువంటి అవకాశం మొట్టమొదటిది. తర్వాత దీనివల్ల ప్రాతినిధ్యం దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గిపోతుంది అన్నది మరొక అంశం. ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలే కాకుండా Congress పాలిత రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు కూడా ఇందులో పాల్గొనడము, తర్వాత మనకు ఇక్కడ ఈ సమావేశానికి పంజాబ్ సీఎం భగవంత్ మాను, తర్వాత కర్ణాటక భగవంత్ మాను, తర్వాత వీరు కూడా బీజేడీ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
right
అయితే ఇక్కడ మనకు కొన్ని విషయాలు 1971 జనాభా లెక్కల ప్రకారంగా డీలిమిటేషన్ కి సంబంధించినటువంటిది ఈ ఏదైతే జనాభా లెక్కల ప్రకారంగా ఉన్నటువంటి అంశాన్ని 2026 నుంచి 30 ఏళ్ల పాటు ఖచ్చితంగా కొనసాగించాలి అన్నదే ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ 2026 డీలిమిటేషన్ ప్రక్రియను ఇది కంటిన్యూగా చేయాలి. దీనిపై కూడా ఏదైతే ఈ రోజు జరిగేటటువంటి కార్యక్రమం తర్వాత మధ్యాహ్నం 1 గంట తర్వాత ఎవరైతే అందరూ కూడా హాజరైన తర్వాత అందరి సమక్షంలో ఒక ప్రెస్ మీట్ నిర్వహించేటటువంటి అవకాశం కూడా ఉంది.
right
సింధు.
Right, thank you Kala.